హాయ్ ఫ్రెండ్స్, పువ్వులు కట్టడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈజీగా నేర్చుకోగలరు. ఫస్ట్ థ్రెడ్ తీసుకోవాలండి. థ్రెడ్ ఇలా తీసుకొని ఈ టూ ఫింగర్స్, లెఫ్ట్ హ్యాండ్ ఉంది కదా, ఈ టూ ఫింగర్స్ ఈ ఫస్ట్ వేలు సెకండ్ వేలు ఇలా ఇలా ఉంది కదా, ఈ మధ్యలో ఇలా పట్టుకోవాలి.
ఉమ్.
ఇలా థ్రెడ్ని ఇక్కడ ఇలా పట్టుకోవాలండి. కొంచెం దారం మనం ఇలా ఉంచుకోవాలి. ఇగో ఇలా first finger first finger second ఫింగర్కి ఇలా ఇక్కడ దారం ఇలా పట్టుకుని థ్రెడ్ ఇలా మిడిల్ ఫింగర్ ఉంది చూసారా, మిడిల్ ఫింగర్కి ఇలా పైకి ఇలా పైకి నుంచి సెకండ్ ఫింగర్ ఇలాగా అడుగుకి వచ్చేలాగా ఇక్కడ ఈ జాయింట్లో పట్టుకోవాలి. పట్టుకుని అప్పుడు ఇది ఈ టూ ఫింగర్స్ మిడిల్లో నుంచి ఇలాగా థ్రెడ్ని తీసుకోవాలి. తీసుకుని ఇలా టూ ఫ్లవర్స్ అటు ఇదిగోండి ఇలా అటు ఇటు పెట్టి ఇలా ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పట్టుకుని ఇలా లాగాలి. ఇదిగోండి ముడి పడింది. మళ్ళీ దీన్ని ఇది ఫస్ట్ మాల కాబట్టి ఇంకొక మాల ఇక్కడ మూడు ఇంకో మూడు వేసుకుంటే టైట్గా ఉంటుంది. చూసారు ఎలా వేయాలో ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఫస్ట్ సెకండ్ ఫింగర్ పై నుంచి మిడిల్ ఫింగర్ పైకి ఈ డౌన్లో నుంచి అడుగుకి తీసుకుని ఇలాగా ఇలాగా థ్రెడ్ని ఇలా లాగితే అదిగో ఇలా ముడి పడుతుంది. ఇంకొకసారి చూడండి, ఈ టూ ఫింగర్స్తో ఇప్పుడు ఇలా కట్టాం కదా మనం, దీన్ని ఇలా పట్టుకోండి. పట్టుకుని ఇలా పైనుంచి ఇదిగోండి ఈ మిడిల్ ఫింగర్ ఉంది కదా, ఈ పైకి థ్రెడ్ని ఇలాగని ఈ సెకండ్ ఫింగర్ ఉంది కదా అలా అడుగు నుంచి ఇలా తీసి ఈ మెలిక ఈ రెండు ఇలా మధ్యలో నుంచి ఇలా లాగాలి దా థ్రెడ్ని. లాగిన తర్వాత మళ్ళీ ఇలా ఇలా టూ తీసుకోవాలండి. ఇదిగోండి ఇలా టూ తీసుకుని ఇదిగోండి ఈ సెంటర్లో ఇలాగా తీసుకుని మళ్ళీ ఇది ఇలా చూడండి ఇలా పెట్టి ఇలాగా మళ్ళీ ఈ two fingers first finger second fingers ఇలా పట్టుకుని మళ్ళీ ఈ ఫింగర్ని ఫస్ట్ మీరు కట్టేటప్పుడు స్లోగా కట్టడం నేర్చుకోండి, తర్వాత వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇలా లాగాలి.
అది.
ఇలా చూడండి ఒకసారి.
ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఈ టూ ఫింగర్స్ ఇలా పట్టుకుని ఈ సెకండ్ ఫింగర్ పై నుంచి ఇలాగా మిడిల్ ఫింగర్ పైకి ఇలాగ అడుగు కింద నుంచి ఇలాగ అడుగు నుంచి అడుగు నుంచి తీసి ఇలాగ ఈ ఇవి ఉంది కదండి గ్యాప్, ఈ రెండు ఆటల మధ్యలో నుంచి ఇలాగా థ్రెడ్ని తీయాలి. తీసి ఇవ్వకండి, ఇవి టూ ఇలా పెట్టుకుని పువ్వులు ఈ థ్రెడ్ని ఇలాగా లాగాలి. అదిగోండి, మళ్ళీ ఇలా పట్టుకుని For watching. Thank you for watching.